Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగానే ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సాటర్డే అండ్ సండే వ్లాగ్. కొంచెం కొంచెం షూట్ చేసింది వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఎక్కువ ఏం షూట్ చేయలేకపోయాను, కొద్ది కొద్దిగా షూట్ చేసింది మాత్రమే ఇందులో పెడుతున్నాను. అండ్ ఈ ఛానల్లో I mean ఈ వ్లాగ్లో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ టూర్ చేస్తున్నాను అనమాట. సో రొటీన్గా తిన్నది, బయటకు వెళ్ళింది, షో అక్కడదే కాకుండా కొంచెం ఇంట్లోది నా స్వీట్ మెమోరీస్ బిఫోర్ మ్యారేజ్లో ఉంటాయి కదా కొన్ని మెమోరీస్. సో అందుకని అని చెప్పేసి ఇక్కడ అంటే బిఫోర్ మ్యారేజ్ ఇరవై ఇరవై ఆరు ఏళ్ళు ఇక్కడే స్పెండ్ చేసాం కాబట్టి ఆ మెమోరీస్ అన్నింటినీ షేర్ చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్క టూర్ చూపిస్తున్నాను. నిన్న వ్లాగ్లో కూడా కిచెన్ టూర్ చూసి చేసింది చూపించాను, అమ్మ వాళ్ళ కిచెన్ టూరు. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ టూర్ చూపిస్తాను. ఎందుకంటే వ్లాగ్ మరి ఐదు పది నిమిషాలే షూట్ అయింది, కొంచెమే ఉంటుందని చెప్పేసి అది కూడా పెడుతున్నాను అనమాట. అండ్ ఇది సాటర్డే అండ్ సండే వ్లాగ్ కాబట్టి సాటర్డే మార్నింగ్ టీతో అయితే నా డే స్టార్ట్ అయిపోయింది. సో నేను ఫాస్టింగ్ ఏం చేయట్లేదు, సాటర్డే నాన్ వెజ్ తినట్లేదు. మళ్ళీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు ఏడు శనివారాల వ్రతము సో నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాను. అప్పుడు మళ్ళీ ఎనిమిది వారాలు ఫాస్టింగ్ ఉంటాను. అండ్ ఈచ్ వారం తప్పకుండా ప్రతి వారము ఎలా పూజ చేసుకుంటానో లాంగ్ వీడియో అయితే అప్పుడు పోస్ట్ చేస్తాను. అండ్ టీ తాగిన కొంచెం సేపటికి అమ్మ అయితే బొంబాయి రవ్వ సారీ గోధుమ రవ్వ ఉప్మా చేసింది. ఇందులో బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, పెసరపప్పు, సేమ్యాలు అన్నీ కలిపి చేసింది. అన్నీ కొద్ది కొద్దిగా ఉంటే అన్నీ మిక్స్డ్ కలిపి చేసింది. మా పిల్లలు మా అమ్మ చేసిన ఉప్మా చాలా బాగా ఇష్టపడతారు. నాకెందుకు ఇలా పొడి పొడిగా అస్సలు రాదు, ముద్ద ముద్దనే వస్తుంది. సో ఉప్మా ఒకటి మా అమ్మ అమ్మ దగ్గర నుంచి ఎంత ట్రై చేసినా కూడా నాకు రావట్లేదు రెసిపీ. నేను ఎప్పుడు చేసినా ముద్ద ముద్దనే చేస్తాను. సో మా అక్క వాళ్ళ పిల్లలకి తినిపించుకుంటూ నేను తినేస్తున్నాను ఒకటే ప్లేట్లో, ఎందుకంటే మళ్ళీ మేమే కడుక్కోవాలి గిన్నెలు కాబట్టి రెండు ప్లేట్లు ఎందుకులే అని చెప్పేసి ఒకటే ప్లేట్లో తినేస్తున్నాం అన్నమాట. సో నేను ఫాస్టింగ్ లేను కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాను, ఆకలేస్తుంది అని చెప్పేసి. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. మ్యాక్సిమం ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి, అంటే నేను మంగళవారం ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి బుధవారం అప్లోడ్ చేస్తున్నాను. అప్పటికే మా సిస్టర్ వెకేషన్ అయిపోయింది, నా వెకేషన్ కూడా అయిపోయింది. సో బుధవారం ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా సమ్మర్ హాలిడేస్ వెకేషన్ అయితే అయిపోయింది, మళ్ళీ రొటీన్ బ్యాక్ అయితే వెళ్ళిపోవాలి, బ్యాక్ టు హోమ్. సో ఇంకా అలా టిఫిన్ చేసేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతే బంగ్లా మీదకి వచ్చాను ఆరేద్దామని చెప్పి. ఆ రోజు శనివారం కొంచెం వాతావరణము డల్ డల్గా ఉండే అనమాట, మసక మసకగా ఉండే, వర్షం వచ్చే సూచనలుగా కనిపించాయి కానీ వర్షం అయితే ఏం రాలేదు. చాలామంది మన ఇళ్ళ పని చేసుకొని చేసుకొని అలసిపోయి సమ్మర్ వెకేషన్ కాగానే అమ్మ వాళ్ళ ఇంటికో లేదా మన రిలేటివ్స్ ఇంటికో వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తామేమో అనుకుంటాము. అందరి విషయంలో అదేమీ వర్కౌట్ అవ్వదు.
మేము ఎంత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి సంతోషంగా ఉన్నా కూడా ఎన్నో కొన్ని పనులు అయితే మేము అమ్మకి హెల్ప్ చేస్తాము. ప్రతి పనిలో అమ్మకి తోడుంటాం అన్నమాట. సో ఒక్కతే వంట అయితే చేస్తుంది, వంట దగ్గరికి అయితే మేము వంట జోలికి వెళ్ళము. కాబట్టి మిగతా ఇలా కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, బట్టలు కానీ గిన్నెలు కానీ ఇల్లు క్లీన్ చేయడం కానీ, అటువంటి పనిలో నేను మా సిస్టర్ తప్పకుండా హెల్ప్ చేస్తామన్నమాట. సో ఒక్కరు చేసే పని ముగ్గురు చేస్తే తప్పకుండా తొందరగా అయిపోతుంది, టైం టు టైం అన్నీ తీసుకుంటాము. కానీ ఏది ఏమైనా వెకేషన్లో అసలు టైం టు టైం ఫుడ్ ఏది తీసుకోము. రోజు అంటే స్కూల్స్ ఆఫీసులు ఉంటాయి, హస్బెండ్ని పంపించాలి, పిల్లల్ని పంపించాలి స్కూల్కి అని చెప్పేసి early morning five thirty six o'clock అట్లా లేసేసి ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా వంట పనికైతే ఫుల్ స్టాప్ పెడతాము. అలాగే నైన్ నైన్ థర్టీ కల్లా మనం బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము, ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా లంచ్ చేసేస్తాము. టైం టు టైం అన్నీ తీసుకుంటాము. సో మనం వెకేషన్కి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అలా కుదరదండి, ఎందుకంటే మనం లేచేసరికి నైన్ నైన్ థర్టీ అయిపోతుంది. పిల్లలు ఎప్పుడు లేస్తే అప్పుడే వేడి వేడిగా వండి పెడదామని చెప్పి తల్లులు కూడా అనుకుంటూ ఉంటారు. సో అలా మాకు రోజు బ్రేక్ఫాస్ట్ తినేసరికి లెవెన్ అయిపోతుంది, అన్నం తినే లంచ్ తినేసరికి త్రీ అయిపోతుంది. మ్యాక్సిమం వెకేషన్ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఇదే పరిస్థితి అయ్యి ఉండొచ్చు, నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నా మటుకు నా నా మటుకు నాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా నేను చేసే పనులు అయితే పొద్దున్నే లేచి పాల ప్యాకెట్ తీసుకొచ్చి పాలు పెట్టి చాయ్ పెట్టడము, ఆఫ్టర్ that టిఫిన్లు అవన్నీ చేసేసి బట్టలు ఏమైనా ఉంటే బట్టలు ఆరేయడము, మా సిస్టర్ వెళ్ళి ఊడిస్తే నేను క్లీన్ చేసేస్తాను, మాప్ మాపేసేస్తాను. సో ఇవి నేను చేసే పనులు. ఇక మిగతా పనులన్నీ వాళ్ళే చేసేసుకుంటారు, వంట కానీ గిన్నెలు కానీ. సో అలా బట్టలు వేసి పైకి వెళ్ళి వచ్చేసరికి అలసిపోయినట్టుగా అనిపించేసరికి మా సిస్టర్ వచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీమ్ తీసి ఇంకా మంచిగా సర్వ్ చేస్తుంది పిల్లలందరికీ, తింటున్నాము. అమూల్లో రకరకాల ఫ్లేవర్స్ అన్నీ ట్రై చేసాం మేము సమ్మర్లో మేము. ఇది వచ్చేసి Amul chocolate brownie flavour ice cream అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేను బేసిక్గా నాకు బటర్ స్కాచే ఎక్కువగా ఇష్టపడేదాన్ని చిన్నప్పటి నుంచి. ఆఫ్టర్ that ice క్రీమ్స్లో వచ్చేసి గులాబ్ జామ్ ఐస్ క్రీమ్ ఇష్టపడ్డాను. ఆ తర్వాత చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకు చాక్లెట్స్ అంటే చాలా బాగా ఇష్టం. చాక్లెట్స్ అంటే రెగ్యులర్గా అన్నం తినగానే ఏదైనా స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి కదా, అటువంటి టైంలో ఒక చిన్న చాక్లెట్ ఉన్నా అలా నోట్లో వేసుకుంటా అనమాట నేను. సో అలా చాక్లెట్స్ ఐస్ బ్రౌనీ అమూల్ వాళ్ళ chocolate brownie ice cream flavour చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. ఇంకా పిల్లలు ఉంటే తప్పకుండా సమ్మర్లో ఇవే కదా ఐస్ క్రీమ్స్ జ్యూస్లు ఇవే కదా ఎక్కువ అడుగుతూ ఉంటారు. అందుకని మంచిగా ఒక డబ్బా అయిపోగానే ఇంకో డబ్బా రెడీగా తెచ్చి పెడుతున్నాము. ఈ జెప్టోలు జొమాటోలు వచ్చినప్పటి నుంచి పది పదిహేను నిమిషాల్లో మనం ఉన్న చోటుకే అన్నీ వస్తున్నాయి, హ్యాపీగా తినేస్తున్నాం. ఒకప్పుడు అలా కాదు, ఏది కావాలన్నా ఖచ్చితంగా బండేసుకొని బయటకు వెళ్ళాలి, కొనుక్కోవాలి, తెచ్చుకోవాలి, తినాలని ఉండేది. ఎందుకు పాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా జెప్టోలు జొమాటోలు ఇంత డెవలప్ కాలేదు కదా. మా నాన్న ఉండేవాళ్ళప్పుడు పిల్లలు ఏది అడిగినా టక్కున బండేసుకొని, మేము మా మేము చిన్నప్పుడు ఎలా అడిగితే టక్కున బండేసుకొని ఎలా పోయేదో, మా పిల్లలు అలా అడగగానే టక్కున నిమిషంలో వెళ్ళి తీసుకొచ్చేది. ఎండున్నా వానున్నా వాళ్ళకి ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఎంతైనా నాన్న లేని ప్లేస్ని అయితే ఎవరు ఆక్యుపై చేయలేరు, ఆ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, ఆ ప్రేమని కూడా. ఫైనల్లీ రెండు అవుతుంది. అప్పుడు నేను బాత్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను.
ఫైనల్లీ ఇంకా mass morning skin care routine చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఎక్కువ షూట్ చేయలేదని చెప్పి, అందుకని స్కిన్ కేర్ రొటీన్ కూడా చూపిస్తున్నాను. సో నా మాయిశ్చరైజర్ అయితే డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ అది అయిపోయి వచ్చింది. ఇంకోటి ఆల్రెడీ కొని ఇంట్లో పెట్టాను, వెళ్ళినాక అది తీయాలి. ఆల్రెడీ అందులోది ఇందులో పాత దాంట్లో పెట్టుకొని వచ్చానమాట. ఆ తర్వాత నాకు డెర్మటాలజీ సజెస్ట్ చేసిన సన్ స్క్రీన్ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత కాజల్ అండ్ టిక్లీ అండ్ పౌడర్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ పింక్ కలర్ పాండ్స్ పౌడర్ వేసుకున్నప్పుడల్లా నాకు మా నాన్నే గుర్తొస్తారు. మా నాన్న ఏ ఫ్లేవర్ యూజ్ చేయకపోయేది, పింక్ కలరే. నా చిన్నప్పటి నుంచి ఆ పింక్ కలర్ పాండ్స్ ఫ్లేవరే ఆయన వాడేది. మా ఇంట్లో పెద్ద పౌడర్ డబ్బా ఉండేది, ఫ్రెష్గా ఉండాలి పిల్లలు అని చెప్పి పెద్ద పెద్ద పౌడర్ డబ్బా తెచ్చి పెట్టేది మా నాన్న. చిన్నప్పటి నుంచి ఆ పౌడర్ అలా వేసుకోవడం మాకు అలవాటు అయిపోయింది. సో ఆ పౌడర్ వేసుకున్నప్పుడల్లా నాకు ఆ స్వీట్ మెమరీ గుర్తొస్తూ ఉంటుంది. ఈవెన్ నేను కూడా అసలు మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో పౌడర్ నేను ఎప్పుడు పెట్టుకోకపోయేదాన్ని. But one one and half year నుంచి మా నాన్న మా నుంచి దూరమైనప్పటి నుంచి పౌడర్ నేను ఆ స్కిన్ కేర్ రొటీన్లో యాడ్ చేసుకుంటున్నాను. అది వేసుకున్న ఆ సెకండ్ మా నాన్న గుర్తొస్తారు నాకు. నేను పెద్దగా నాన్న కూచినండి, అందుకే అది చెప్తున్నాను అంతే. సో అలా స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా అలా అలానే డ్రెస్సింగ్ టేబుల్ ముందే ఉన్నా, సారీ డైనింగ్ టేబుల్ ముందే ఉన్నా కదా అని చెప్పేసి, సో డైనింగ్ డైనింగా డ్రెస్సింగా చూడండి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతుంది నాకు. ఈ రెండు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ లేదు, నేను నేను సంసారం చేస్తున్నప్పుడు టైంలో కూడా నాకు డైనింగ్ టేబుల్ లేదు. నాకు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని తినాలని ఇంట్రెస్ట్, కానీ మేము డైనింగ్ టేబుల్ ఏం మెయింటైన్ చేయట్లేదు. Dressing table tour, dressing table ముందే ఉన్నాను కదా అని చెప్పి డ్రెస్సింగ్ టేబుల్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా ఇదివరకు మా ఈ డే డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్లో వచ్చేసి చాలా ప్రోడక్ట్స్ ఉండేవి మా పెళ్ళిళ్ళు కాకముందు, మా సిస్టర్ పెళ్ళి నా పెళ్ళి కాకముందు. ఎందుకంటే అమ్మాయిలమన్నాక చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి, పౌడర్ డబ్బాలు, కాజళ్ళు, నూనెలు, నెయిల్ పాలిష్లు, లిప్స్టిక్లు, పర్ఫ్యూమ్స్, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉంటూ ఉంటాయి. కానీ వన్స్ మా పెళ్ళిళ్ళు అయిపోయినాక అన్నీ కూడా వెళ్ళిపోయి అక్కడి నుంచి తీసేసుకుంటాం కదా, ఎవరిది వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ తీసేసుకుంటాం కదా, అందుకని అవన్నీ షెల్ఫ్లు అన్నీ ఖాళీ అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు మేము వెకేషన్కి వచ్చాం కాబట్టి మా ప్రోడక్ట్స్ ఇక్కడ పెట్టుకున్నాము, లేకపోతే అసలు ఇక్కడ ఇన్ని ప్రోడక్ట్స్ ఉండేవే కావు యాక్చువల్లీ అయితే. సో పైనుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మా ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. సో పైన వచ్చేసి రబ్బర్ బ్యాండ్లు అండ్ నా పింపుల్ క్రీమ్ అండ్ ఈ షెల్ఫ్లో వచ్చేసి కొబ్బరి నూనె, అలాగే పౌడర్ డబ్బా అనమాట. సో ఈ షెల్ఫ్లోనే మ్యాక్సిమం మా నాన్న వస్తువులు, మా అమ్మ వస్తువులు ఉండేవి. ఇంకా ఇది ఒక్క షెల్ఫ్లో వాళ్ళిద్దరు మెయింటైన్ చేసుకునేవాళ్ళు, ఎందుకంటే నేను బయటికి వెళ్తే పౌడర్ వేసుకోవడానికి, నెత్తికి ఆయిల్ పెట్టుకోవడానికి. మిగతా అన్ని షెల్ఫ్లో మా సామాన్లే ఉండేవి. ఇది ఒక్కటే వాళ్ళకి అప్ప చెప్పేది, మిగతా అన్నిట్లో మా ప్రొడక్ట్స్ పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే నేను మా సిస్టర్ అంటే నేను బ్యాక్ తీసాను, మా సిస్టర్ వాళ్ళు ఉన్నప్పుడు తీసిన కాబట్టి అప్పుడు ప్రోడక్ట్స్ అన్నీ కూడా మా సిస్టర్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇందులో ఈ షెల్ఫ్లో పెట్టుకుందన్నమాట. తను అన్నీ కూడా మ్యాక్సిమం లోటస్ బ్రాండ్కి లోటస్ బ్రాండ్కి సంబంధించిన ప్రోడక్ట్సే వాడుతూ ఉంటుంది. నేను రకరకాల ప్రోడక్ట్స్ అన్నీ వాడుతూ ఉంటాను. తను మార్నింగ్ క్రీమ్ అయినా, ఈవినింగ్ క్రీమ్ అయినా, నైట్ క్రీమ్ అయినా, సో ఏదైనా ముల్తాన్ మట్టి ఫ్లేవర్ ఉన్న పౌడర్ ఫేస్ ప్యాక్ కోసం క్రీమ్ అయినా అన్నీ కూడా లోటస్ బ్రాండ్స్ వాడుతూ ఉంటుంది. అండ్ తర్వాత సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అన్నీ కూడా తను అవే వాడుతుంది. అండ్ ఈవెన్ ఫేస్ వాష్ కూడా లోటస్ బ్రాండ్ తను ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఏళ్ళ క్రితం నుంచి తను అదే వాడుతుంది. నేను రకరకాల ఫేస్ వాష్లు వాడుతూ ఉంటాను, చేంజ్ చేస్తూ ఉంటాను. ఆఫర్లో ఏది వస్తే అది తీసుకుంటూ ఉంటాను. బట్ మంచిది అయి ఉంటేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను అనమాట. ఇక్కడ షెల్ఫ్లు అన్నీ కూడా మా క్లిప్పులు, పిన్నులు, పెన్సి పెన్స్ పినిసులు, దువ్వెనలు అవన్నీ అవన్నీ పెట్టేశాము. సో నెక్స్ట్ వచ్చేసి కింద రోల్లో వచ్చేసి దువ్వెనలు ఉంటాయి. మా మమ్మీ ఇక్కడ కోమ్స్, క్రీమ్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటుంది. చేతికి పెట్టుకునే వ్యాసాలు లాంటివి ఉంటుంది. సో ఇంకా తు మన ఎంట్రికలు తుక్కుకు ఒక కవర్ పెట్టుకున్నాం అనమాట. అండ్ కింద షెల్ఫ్లు సదరాలి. సో చాలా రోజులు అయిపోయింది సదరక. ఇంకా ఈ కింద అంతా కొంచెం పాత సామాన్ ఏదైనా ఉంటే అక్కడ పెట్టేసింది అనమాట. అంతా ప్యాక్ చేసి అక్కడ పెట్టేసింది మమ్మీ. సో ఇంకా ఇంకా డ్రెస్సింగ్ టేబుల్లో పెద్దగా చూపించడానికి ఇంకేం లేవు, ఇంతే. ఒకప్పుడు మా పెళ్ళిళ్ళు కాకముందు ఇంట్లోనే ఉండేవాళ్ళం కాబట్టి ఎవ్రీథింగ్ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు తక్కువైపోయాయి. సో మ్యాక్సిమం మా మావి మా బ్యాగులనే ఉండిపోతాయి. జనరల్గా రోజువారి సామాన్లు ఏమైనా ఉంటే ఇందులో పెట్టుకుంటాం అనమాట. ఇంకా అక్కడ ఒక మీకు చూపిస్తున్న డబ్బాలో నా పెళ్ళప్పుడు పెట్టుకున్న జడకు పెట్టుకున్న బిళ్ళలు కూడా అక్కడ ఉన్నాయి. ఇది ఎప్పటిదో పాత ఫోన్, పనిచేస్తలేదు, కానీ ఫస్ట్ ఫోన్ అని చెప్పి భద్రంగా అలానే దాచిపెట్టాము. నెక్స్ట్ ఇది కోంబ్ వచ్చేసి మా నాన్న కోంబ్ అండి. సో మా నాన్న ఇదే కోంబ్ కొన్ని ఏళ్ళ నుంచి మెయింటైన్ చేశాడు. సో మా నాన్న చనిపోయినాక కోంబ్ పడేయ బుద్ధి కాలేదు, అందుకని అలా దాచిపెట్టామన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్లో భద్రంగా దాచిపెట్టాము. ఈ కోంబ్ చూసినప్పుడల్లా మా నాన్న దూసుకునేది కదా అని చెప్పేసి ఆయన దువ్వెన కూడా తీయొద్దు. ఆయన దువ్వెన ఎక్కడుందో అక్కడే పెట్టాలి, లేకపోతే ఆయన కోపం వస్తుంది. మేమంటే ఇప్పుడు లోపల భద్రంగా దాచిపెట్టాం, కానీ ఆయన అట్లా లోపల పెట్టుకోవాలి, కబ్బోర్డ్లో పెట్టుకోవాలని ఉండకపోయేది, అలా కింద అట్లా పడేసి వెళ్ళిపోయేది. సో అది కోంబ్ అనమాట మా నాన్నది. సో అంతే, అది డ్రెస్సింగ్ టేబుల్ టూరు. సో ఇది మా ఇంట్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ టూరు. ఇంకా వీడియోలో ఏమైనా పెట్టాలి కదా అని చెప్పి కొత్తగా ఇవంతా నేను యాడ్ చేశాను. సో ఆఫ్టర్ that ఏంటంటే మా సిస్టర్ కొంచెము వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట, మేబీ శ్రావణ మాసంలో ఉంటుంది, అందుకని చెప్పేసి షాపింగ్ చేద్దాము, ఒక పట్టు శారీ కొనుక్కుంటాను అని అంటే సరే అని చెప్పేసి పట్టు చీర షాపింగ్కి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న కొన్ని శారీస్లోనే తను ఒక శారీ సెలెక్ట్ చేసుకుంది. ఏ శారీ మీరు సరదాగా అలా గెస్ చేయండి. ఇవన్నీ కూడా ఆరు వేల ఆరు వేల లోపల చిల్లర ఉన్న శారీస్ అన్నమాట. ఇది కంచి పట్టు శారీయో ఏమో అన్నారు వాళ్ళు. ఈ రెండు శారీస్లోనే తను ఒక శారీ తీసుకుంది. రెండు శారీస్ తనకి బాగా సూట్ అయ్యాయి, కానీ రెండు తీసుకునే బడ్జెట్ కాదు కాబట్టి ఒకటి తీసుకుందనమాట. ఆఫ్టర్ ఆఫ్టర్ that ఆ రోజు సాటర్డే అనుకుంటా మేము షాపింగ్కి వెళ్ళిన రోజు. ఇంకా అటు నుంచి అటే మేము లంచ్కి వెళ్ళాము. సో ఎందుకంటే షాపింగ్ చేసుకో ఇంట్లో వంట ప్రిపేర్ చేసి తిని బయటకు వెళ్ళాలంటే లేట్ అవుతుందని చెప్పేసి సో బయటనే లంచ్ చేసేసాము. మ్యాక్సిమమ్ మేమున్న ట్వంటీ డేస్ వెకేషన్లో ఒక దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ టైమ్స్ బయటనే తిన్నాము. సో ఎందుకంటే మా మమ్మీ రెగ్యులర్గా ఏం తినదు, బయట ఫుడ్ తినదు. మేము వెళ్ళినప్పుడే ఆమెను బయటికి సరదాగా ఎటు వెళ్తే అటు తీసుకెళ్తాము. మేము మేము మా ఎంజాయ్మెంట్ చూసుకోకుండా మమ్మీని కూడా మాతో పాటు తీసుకెళ్తాము, తినిపిస్తాము. మళ్ళీ మేము ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాక ఆమెకు తినిపించే వాళ్ళు ఎవరు ఉండరు. రెగ్యులర్గా తను ఫుడ్ కూడా సరిగా తీసుకోదు, ఎందుకోలేని నాకు ఒక్కదానికి వండుకోవడం అని చెప్పి సరిగా వంట కూడా చేసుకోదండి. అంటే మేబీ ఒక్కరే ఉంటే వండుకోబుద్ధి కాదు, అది న్యాచురల్. సో మేము ఆ రోజు సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్ రెస్టారెంట్కి వెళ్ళేసి ఫస్ట్ పిల్లలు ఉన్నారు కాబట్టి స్టార్టర్ కింద వెజ్ మంచూరియా డ్రైది ఆర్డర్ పెట్టుకున్నాము. చాలా టేస్టీగా ఉండే, పూర్తిగా స్పైస్ లెస్సే చెప్పాము కాబట్టి స్పైస్ లెస్గానే ఇచ్చారు అన్నీ కూడా. సో అలా తినేసాము. ఆఫ్టర్ that kaju biryani పెట్టుకున్నాం మెయిన్ కోర్స్లో. సో ఇవి తినేసరికి ఆ రోజు చాలా ఫుల్ అయిపోయింది. ఏదైనా బయట ఫుడ్ తింటే వాళ్ళు ఏం కలుపుతారో ఏమో తెలియదు కానీ కొంచెం తిన్నా కూడా ఫుల్ అయిపోతుంది. నేను ఇప్పుడు చూపిస్తున్న నా ప్లేట్లో ఉన్న క్వాంటిటీ రైసే నాకు ఫుల్ అయిపోయింది. ఎందుకంటే veg Manchuria three four pieces తిన్నా కూడా ఇంత రైస్ తినవచ్చు ఒక మనిషి, తప్పేమీ లేదు. కానీ అందులో కూడా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ నేను వదిలేసాను, అంత ఫుల్గా అయిపోతుంది, ఎందుకో తెలీదు. సో కాజు బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని తిన్నాము. ఎందుకంటే పన్నీరు బయట కల్తీ అవుతుంది మధ్యాహ్నం ఎక్కువ అని చెప్పేసి. సో మా సిస్టర్ వాళ్ళు బయట ఎక్కువ పన్నీర్ ప్రిఫర్ చేయరు, ఇంకా అందుకని కాజు అయితే కొంచెం ప్రోటీన్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి కాజు బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తిన్నాము. సో తినడం అయిపోయిన తర్వాత మా పిల్లలు లస్సీ తాగుతా అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి లస్సీ ఆర్డర్ పెట్టేసుకొని కొంచెం లస్సీ తీసేసుకొని ఫైనల్లీ సోంపు తీసేసుకొని వచ్చేసామన్నమాట. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఒక బుక్కడు అంటే ఒక గుప్పెడు సోంపు నోట్లకి, ఒక గుప్పెడు సోంపు పర్సులకి ఎంతమంది తీసుకెళ్తారో ఎంతమంది తింటారో చెప్పి కామెంట్ చేయండి. సో మ్యాక్సిమం చాలామంది నా బ్యాచ్ వాళ్ళు ఉండే ఉంటారు. అండ్ రిటర్న్లో ఇంకొంచెం చిన్న షాపింగ్ కూడా చేసాము. చెప్పులు ఉంటే మా అక్క వాళ్ళ పాపకి చెప్పులు తెగిపోయాయి అన్నమాట. సో అందుకని తను చెప్పులు షాపింగ్ చేసింది. ఆ షాపింగ్ చూసుకొని తర్వాత సిల్వర్ షాపింగ్కి వెళ్ళాము. తనకి డై డైలీ ఇంట్లో పెట్టుకోవడానికి సిల్వర్ ప్రమిదలు కావాలని ఎప్పటి నుంచో మనసులో పడ్డదంట. సో తీసుకోవాలి అని అంటే సరే అని చెప్పేసి మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాము. కానీ రేటు పర్లేదండి, సెవెంటీ పర్సెంట్ సిల్వర్కే వాడు హండ్రెడ్ పర్సెంట్ సిల్వర్ అమౌంట్ వేస్తున్నాడు. అంత పెట్టాల్సిన అవసరం అనిపించలేదు. ఇంకా సిల్వర్ షాపింగ్ అయితే ఏం చేయలేదు. తర్వాత రిటర్న్ బ్యాక్ ఇంటికైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో అక్కడితో సాటర్డే వ్లాగ్ అయిపోయింది. నేను రెండు రెండు రోజులతో ఒకటే రోజు పెడుతున్నా కాబట్టి ఇది సండే అనమాట. సండే రోజు మా సిస్టర్ వెళ్ళిపోయింది, వెకేషన్ తంద అయిపోయింది. మండే ట్యూస్డే ఉండి వెనస్డే నేను వచ్చాను. ఈ రోజే నేను వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చినాక మళ్ళీ వాయిస్ ఓవర్ వచ్చాను. ఎందుకంటే ఇంటికి వచ్చినాక ఇస్తే వీడియో అప్లోడ్ చేస్తాను, నాకు వైఫై అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇంటికి వెళ్ళినాక ఇద్దాంలే అని చెప్పి ఇంటి దగ్గర ఇవ్వకుండా ఇక్కడికే మా ఇంటికి వచ్చి ఇచ్చాను అనమాట.
సో ఇంకా సండే మార్నింగ్ ఇంకా పిల్లలందరూ పాలు తాగుతున్నారు, చిన్న చిన్న బిస్కెట్స్ వేసేసుకొని. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా లంచ్లోకి అయితే మటన్, అమ్మ మటన్ చికెన్ రెండు చేసింది. పిల్లలందరూ ఉన్నారు కదా, మళ్ళీ మా సిస్టరు ఎక్కువగా తిన వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ ప్రిఫర్ చేయరన్నమాట. అందుకనే ఇంకా మా ఇంటికి వచ్చినప్పుడు తింటారు తను. సో ఇంకా అవన్నీ మటన్ చికెన్ చేసి అందరం హ్యాపీగా కింద కూర్చొని లంచ్ అయితే చేసి తనకి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి అయితే వచ్చేసామన్నమాట. That's the vlog of Saturday and Sunday. ఏదైనా పిల్లలు ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చే వరకు తల్లిదండ్రులకి చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడు వస్తారు, ఎన్ని రోజులు ఉంటారు, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి ఏం కొనేయాలి, ఏం తెచ్చిపెట్టాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఏమేమో అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఆ వెకేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల వచ్చే కన్నీళ్ళ వెల కట్టలేము. వాళ్ళని వదిలిపెట్టి వస్తున్నందుకు మనకు బాధగానే ఉంటుంది, మనల్ని వదిలిపెట్టి వాళ్ళు మనల్ని పంపిస్తున్నందుకు వాళ్ళకి బాధగానే ఉంటుంది. బట్ మూవ్ ఆన్ కావాలి. ఆడపిల్ల ఎప్పటికీ ఆడపిల్లనే కానీ ఈడపిల్ల కాదు అని అంటారు కదా. ఎవరి సంసారాలు, ఎవరి పిల్లలు, ఎవరి కథలు, ఎవరి కార్ఖానాలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కదా. ఇంకా వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా ఏడుపు కంట్ల నుంచి ఆగదు. అందులోనూ తండ్రి లేని పిల్లలం అయ్యేసరికి ఇంకెక్కువ బాధ అనేది ఉంటూ ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి సమ్మర్లోనే అందరం కలిసేది, హ్యాపీగా ఉండేది. మధ్య మధ్యలో కలిసిన ఇన్ని రోజులు ఉండం కదా. ఇంక ఈసారి తక్కువ వెకేషనే అనిపిస్తుంది. ఎందుకంటే ఫోర్ ఫైవ్ డేస్ వరంగల్లో స్పెండ్ చేసాము. ఇక్కడికి వచ్చిన రోజు బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంట్లో ఉన్నట్టుగా పెద్దగా అనిపించలేదు. అండ్ పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధాల వల్ల బయటకి ఎక్కడ తిరగలేకపోయాం, రెస్టారెంట్స్కి తప్ప. So that's the vlog of emotional vlog అనమాట. సో వెళ్ళేటప్పుడు అమ్మ పిల్లలందరికీ డబ్బులు ఇస్తుంది అనమాట. మా నాన్న కూడా ఇచ్చేవాడు. సో పిల్లలు వెళ్ళిపోతున్న ముందు అందరికీ డబ్బులు, అది అమ్మమ్మ తాతయ్యల ప్రేమ అలా ఉంటుంది కదా. సో ఒక emotional vlog అయితే షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వెళ్ళిపోయే ముందు వ్లాగ్ కూడా మళ్ళీ నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్, వ్యూ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజ్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో మరొక మంచి వీడియోస్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.